హాయ్ అండి, welcome to Telugu Ruchulu. ఈరోజు మనం తెలుగు రుచుల్లో బ్రేక్ఫాస్ట్ స్నాక్ రెండు పనికొచ్చే విధంగా ఒక మంచి ఐటెం చేసుకున్నాము. అది మినపగారెలు. మినపగారెలే కదా కామన్ అని మీరు అనుకోవద్దు. ఇందులో నేను స్పెషల్గా వేరేది ఒకటి యాడ్ చేస్తున్నాను. దానివల్ల మనకి మంచి రుచితో పాటు ఆయిల్ పీల్చకుండా చాలా బాగా వస్తాయన్నమాట. అదేంటో చూసేద్దాం రండి. ముందుగా ఒక గ్లాసు మినపప్పు ఒక 6 గంటల సేపు నానబెట్టుకొని వడకట్టి పెట్టుకోవాలి. ఇందులో వాటర్ అయితే ఉండకూడదండి. ఇప్పుడు మనం మిరపగారెల్లోకి యాడ్ చేస్తున్నామని చెప్పాం కదా, అవి టమాటాస్ అండి. ఈ టమాటాలు గట్టిగా ఉండాలి, పండు పైన పర్వాలేదు కానీ గట్టిగా ఉండాలి, ఇట్లా ఎర్రగా గట్టిగా ఉండాలి. లేదా పచ్చి టమాటాలైనా కూడా బాగుంటాయి. ఈ టమాటాలు వేయటం వల్ల మంచి కలర్తో పాటు రుచి, అలాగే ఆయిల్ కూడా అస్సలు పీల్చవు. ఈ యొక్క నేను గ్లాసున్నర మినపప్పుకి, అంటే ఒక అర కేజీ కంటే తక్కువ 350 గ్రాముల మినపప్పుకి నేను 4 తీసుకున్నాను. తర్వాత 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసినవి, ఒక అంగుళం అల్లం ముక్క. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం మినపప్పుతో పాటు గ్రైండర్లో వేసుకొని గారెకి పిండి రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం గ్రైండర్లో కడిగి వడకట్టి పెట్టుకున్న మినపప్పుని వేసేసుకుందాము. అస్సలు వాటర్ ఉండకూడదండి. మినపప్పు కడిగేసి వడకట్టి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో చేసుకునేది టమాటా గారెలు కాబట్టి అందులో వాటర్ ఉంటుంది టమాటాలో. అస్సలు మనం వాటర్ యూజ్ చేయకూడదు. వాటర్ వేసామంటే ఇంకా దోశలు వేసుకోవడమే కానీ గారెలకు పనికిరాదు. ఇప్పుడు మనం ఇంచు అల్లం ముక్కని కట్ చేసి వేసేసుకున్నాము. ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకున్నాం. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే టమాటాలు కూడా మనం వేసేసుకున్నాం. దీనికి మనం గ్లాసున్నర మినపప్పు అంటే 350 గ్రాముల మినపప్పుకి 4 టమాటా మీడియం సైజు, ఒక 10 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాము. ఇవి గ్రైండర్లో వేసాం కదండి. ఇది టేబుల్ టాప్ కాబట్టి మనకి ఈ టమాటాలు అల్లం ముక్కలు అడ్డుపడుతూ ఉంటాయి. అదే రుబ్బే రోల్ అయితే కనుక మనకి మంచి కన్సిస్టెన్సీతో మనకు కావాల్సిన విధంగా బాగా వస్తుంది. ఏది కూడా అడ్డుపడకుండా మెదుగుతుంది అనమాట. ఇది టేబుల్ టాప్ కాబట్టి ఈ టమాటా తొక్కలు అడ్డం పడ్డప్పుడల్లా ఆగిపోతూ ఉంది. మనం కొంచెం కదిలించుకోవడమే కాకుండా కొంచెం దీనికి సరిపడా ఉప్పు కనుక మనం వేసుకున్నట్లయితే ఇది మనకి వాటర్ లేకుండా మెదిగిపోద్ది అనమాట. గుర్తుపెట్టుకోండి, గారెపిండిలో అస్సలు వాటర్ వేయకూడదు. కనీసం చిలకరించని కూడా నీళ్ళు చిలకరించకూడదండి. మనకు వాటరు టమాటాల్లో ఉంటుంది. మనం కావలసినంత ఉప్పు కూడా మనం వేసుకుంటాం కాబట్టి మనకు మెదిగిపోద్ది. ఉప్పు ఎప్పుడూ ఎక్కువ వేసుకోకూడదు, గారెల్లో చాలా తక్కువ వేసుకోవాలి. కసమైపోతాయి గారెలు.
టమాటాలు తొక్కలు తొక్కలుగా ఉన్నా కూడా మనకి గారెలతో పాటు ఆయిల్లో వేగి చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఇప్పుడు ఇది మూడోసారి చేయడం. ఈ గారెలు టమాటా గారెలు రుచితో పాటు రంగుతో పాటు అస్సలు ఆయిల్ లేకుండా చక్కగా చాలా బాగుంటుంది. చాలామంది చెప్తుంటారు గారెల్లో సోడా ఉప్పు వేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలని. అట్లాంటివి ఏం అవసరం లేదండి. మనము ఏం లేదండి, దీనికి చిన్న టిప్ ఏంటంటే 6 గంటలు కనీసం 6 అవర్స్ మినపప్పు నానబెట్టుకున్నామంటే మనకి చక్కగా పొంగుతాయి అన్నమాట. బాగుంటాయి, మెత్తగా బాగుంటాయి, ఆయిల్ పీల్చవు, క్రిస్పీగా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి, లోపల చాలా బాగుంటాయి. చాలామంది చెప్తూ ఉంటారు గంట నానితే అరగంట నానితే సరిపోద్దని. గారెలు వస్తాయేమో కానీ అవి గట్టిగా టేస్ట్లెస్ అవుతాయండి. ఎప్పుడైనా మనకి మార్నింగ్ కనుక బ్రేక్ఫాస్ట్ అయితే నైట్ నానబెట్టుకోవాలి, నైట్కి వేసుకునే పని అయితే మార్నింగ్ నానబెట్టుకోవాలి. ఈ విధంగా నేను గారెపిండిని మొత్తాన్ని కూడా పలుకు పలుకుగా రుబ్బుకున్నాను. అది మెత్తగా లేదు, మరీ పలుకుగా లేదు, మీడియంగా ఉంది. పప్పులు తగులుతున్నాయి, టమాటా తొక్కలు అక్కడక్కడ తగులుతున్నాయి, పచ్చిమిర్చి కూడా తగులుతున్నాయండి. మనకి ఈ విధంగా గట్టిగా పిండి పలుగ్గా, కొంచెం పలుగ్గా ఉండాలి. ఇలా ఉంటేనే పిండి కన్సిస్టెన్సీ బాగుంటుంది, మన గారెలు కూడా చక్కగా వస్తాయి. లేదంటే వాటర్ వేసుకున్నా కానీ మరీ మెత్తకాయ వేసుకున్నా కానీ పిండి లూజ్ అయిపోతుంది. దీంట్లో మనం ఆనియన్స్ కూడా వేస్తాం కాబట్టి మరీ పిండి లూజ్ అవుతుంది. తర్వాత మనం బయటికి తీసినా కూడా ఆనియన్స్ కలుపుకున్న తర్వాత లూజ్ అయిపోతుంది. ఇదిగండి పిండి ఇలా గట్టిగా ఉండాలి. చూసారా, అక్కడక్కడ టమాటా తొక్కలు కనపడుతున్నాయి. చాలా మంచిగా మెదిగింది, మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చింది. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుందాము. ఆ తర్వాత మనం గారెపిండి ఎలా కలుపుకుందాం చూద్దాం రండి. ఇప్పుడు మనం వేసుకున్న గ్రైండర్లో వేసుకున్న గారెపిండిలో జీలకర్ర ఒక స్పూను, పెద్ద స్పూన్ జీలకర్ర అయితే వేసుకున్నాము. ఉప్పు మనం పిండి రుబ్బుకునేటప్పుడే వేసేసుకున్నాము. తర్వాత నేను ఒక పెద్ద ఆనియన్ని పొడవు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక్క ఆనియన్ మాత్రమే వేసుకుంటున్నాను. ఇది కూడా మనం గారెలు వేసుకోవడానికి ముందు మాత్రమే కలుపుకోవాలి. ఇది కలిపి పక్కన పెట్టకూడదండి. పక్కన పెట్టామంటే ఆనియన్లో నీరంతా మళ్ళీ పిండికి జారైపోతుంది అనమాట. ఇందులోనే కావలసినంత కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసేసుకుందాము. కరివేపాకు కంపల్సరీ అండి, కొత్తిమీర ఆప్షనల్. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న ఒక అరగంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పు, అలాగే నేను రుబ్బటానికి ముందుగా కొంచెం ఒక గుప్పెడు మినపప్పునైతే నేను తీసి పక్కన పెట్టుకున్నాను. అదంతటిని వేసి బాగా మంచిగా అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి.
చాలా సూపర్గా ఉంటాయండి ఈ గారెలు. కొంచెం పచ్చిమిర్చి కారం కనుక ఉంటే చాలా బాగుంటాయి. అయితే నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు 10 నుంచి 15 వరకు తీసుకున్నాను, కానీ అందులో కారం అస్సలు లేదు. కొంచెం కారం కనుక ఘాటు ఉంటే కనుక గారెలు చాలా బాగుంటాయి తినేటప్పుడు. మిర్చి తగులుతూ కరివేపాకు వేగి చాలా సూపర్గా ఉంటాయండి ఈ గారెలు. మనం టమాటా వేయటం వల్ల పుల్లగా ఉంటాయి ఏమని అనుకుంటారేమో, అస్సలు పుల్లగా ఉండవు, మంచి టేస్ట్ ఉంటుంది. ఆయిల్ అస్సలు పీల్చదు, ఫ్లఫీగా ఉంటాయి. మళ్ళీ పైన చూడడానికి మనకి క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. తిరుగులేని టేస్ట్ ఉంటుంది. ఇది మనం బ్రేక్ఫాస్ట్గా అలాగే స్నాక్ అయితే ఒట్టిగానే తినేయచ్చు. ఇందులోకి పల్లీల పచ్చడి, సాంబారు, టమాటా పచ్చడి చాలా బాగుంటాయండి. మనకి స్నాక్ లాగా అయితే ఒట్టిగా తినేయచ్చు. నేను ఇది ఇప్పుడు లంచ్లోకి అలాగే సాయంత్రం స్నాక్లోకి వేసాను అనమాట. ఇప్పుడు మనం ఆయిల్ కాగిందండి, పిండి కలుపుకోవటం కూడా అయిపోయింది. మనం పిండిని పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. 5-10 నిమిషాలు లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం ఇవన్నీ అవసరం లేదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఆయిల్ పీలుస్తుందండి. కొంతమంది చెప్తున్నారు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత తీసి వేసుకోవాలని. నాకు బుద్ధి ఎరిగినప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను గారెలు చేస్తున్నాను. నేను ఏ రోజు ఫ్రిడ్జ్లో పెట్టలేదండి. ఎప్పుడైనా పొద్దున పూట గారెలు అంటే మనం లంచ్లో గారెలు వేసుకోవాలంటే నేను నైటు పడుకునేటప్పుడు మినపప్పు నానేస్తాను. 12 గంటలకు అట్లాగా గ్రైండ్ చేస్తాను అనమాట. సోడా ఉప్పు వేయడం కానీ ఫ్రిడ్జ్లో పెట్టడం కానీ ఇంతవరకు చేయలేదు నేను. ఇట్లా వేసుకున్న తర్వాత మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకోవటమే కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని దానికి రెస్ట్ ఇచ్చి ఒక 10 నిమిషాల తర్వాత గారెలు వేసుకోవడం అనేది లేదు ఇంతవరకు. చూడండి ఎంత మంచి కలర్తో ఎంత బాగా వస్తున్నాయో. మినప్పిండిలో జిగురు ఉంటుంది కాబట్టి మనకి తునకకుండా బాగా వస్తాయండి గారెలు. పిండి కొంచెం లూజ్ అయినా కానీ మనకి గారెలు తునగవన్నమాట. అదే పెసరపప్పు గారెలు అయితే వాటిలో జిగురు ఉండదు కాబట్టి మనకి తునిగిపోతాయి, ముక్కలు ముక్కలు అయిపోతాయి మనం ఆయిల్లో వేసినప్పుడు. కానీ మినప్పిండికి జిగురు ఉంటుంది కాబట్టి చక్కగా వస్తాయి మనకి. అంత చూసారా ఎంత చక్కగా గోల్డెన్ కలర్లో వేగినాయో. ఈ కలర్ వస్తే మనకు సరిపోద్దండి. ఆయిల్ మనకి ముందుగానే కాగుంది కాబట్టి వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనకి పిండి మెదుపుకోవటం కూడా ఎక్కువ టైం పట్టదు, ఒక 5 మినిట్స్లో మన గారె.
తీసేస్తున్నానండి. ఇవి అయిపోయినాయి. మనకి మంచి బాగా కలర్ రావాల్సిన అవసరం లేదు.
ఇవి నేను ఈరోజు లంచ్లోకి చేస్తున్నాను అనమాట. దీనికి కాంబినేషన్గా మేము రసం కూడా చేసుకుంటున్నాము, టమాటా రసము.
టమాటా పచ్చడి, టమాటా రసము చాలా సూపర్గా ఉంటాయి. టమాటా పప్పులోకి, సాంబార్లోకి ఈ గారెలు చాలా బాగుంటాయండి నంచుకోవడానికి. ఈరోజు నేను ఫ్రై ఏం చేయకుండా రసంలోకి గారెలు వేసాను అనమాట. ఈ కవర్ కనుక తీసుకొని మనం కవర్ మీద కనుక గారెలు వేసుకున్నట్లయితే చక్కగా వస్తాయండి. మనం కవర్ తీసుకుంటే మనకి షేప్ వస్తుంది, చూడటానికి అందంగా ఉంటాయి. చేతి మీద వేసి వేసుకుంటే చాలామంది వేసుకుంటారు, అది ఎక్స్పీరియన్స్తో వస్తుంది. నేను ఎప్పుడు చేతి మీద ట్రై చేయలేదండి, వంకర టింకర్లు వస్తాయి, చూడటానికి బాగుండవని నేను వేయను. ఎప్పుడైనా మనకి కళ్ళకు చూడటానికి అందంగా బాగుంటేనే మనకి తినటానికి ఇంట్రెస్ట్ కలుగుతుంది. కాబట్టి కొంచెం మనం ఇట్లాంటివి చేసుకునేటప్పుడు కొంచెం ఓపికతో మనం క్వాలిటీగా చేసుకుంటాం కాబట్టి, ఇంట్లో చేసుకుంటున్నప్పుడు హైజీనిక్గా ఉంటాయి కాబట్టి వేసుకునేటప్పుడు కూడా మనము మంచి షేప్తో మంచి కలర్తో చూడటానికి బాగుంటే ఎక్కువగా ఇంట్రెస్ట్గా తినడానికి అవకాశం ఉంటుంది. ఎట్లా పడితే అట్లాగా తొందర తొందరగా వేసేసుకొని తిన్నామా అయిపోయిందా వేసామా అన్నట్లు ఉండకూడదు. ఇదిగోండి రసం, టమాటా రసం తెల్లిపోతుంది. ఇంకే ఇది కూడా అయిపోయిందనమాట. ఇంకా ఈ గారెలు వేసుకొని లంచ్లోకి తినేసేయడమే. మంచి కలర్ వచ్చినాయి చూడండి. టమాటా వేయడం వల్ల, మనం మినపప్పు 6 గంటల పైన నానబెట్టుకోవటం వల్ల మంచి టేస్ట్ రావడంతో పాటు కలర్ రావడంతో పాటు మెత్తగా దూదుల్లాగా ఉంటాయండి. పైన మనకు చూడటానికైతే క్రిస్పీగా ఉన్నట్లు కనపడతాయి, లోపల మాత్రం చక్కగా మెత్తగా ఉంటాయండి. వేగటం కూడా త్వరగా వేగిపోతాయి, ఆయిల్ పీల్చవు, చాలా బాగుంటాయి గారెలు. మినపగారెలు ఎవరికి తెలియనివి కాదు, కాకపోతే కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్తో చేంజెస్తో మనం కొంచెం లేట్ అయినా కానీ నీట్గా చేసుకుంటే చాలా బాగుంటాయండి. పెసరపప్పు వేయటం వల్ల చక్కగా మనకి ఆ పెసరపప్పు వేగి రుచిగా ఉంటాయండి. ఎంత బాగున్నాయి చూడటానికి కూడా. ఇప్పుడు మాకు కావలసినన్ని గారెలు వేసేసుకుంటున్నాను. మిగిలిన పిండి ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడతానండి నేను. బయట పెడితే పాడవుతుంది కాబట్టి మినప్పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత సాయంత్రం మేము టిఫిన్ కింద ఇవి వేసేసుకుంటాం అనమాట. స్నాక్స్గా కానీ టిఫిన్ కింద కానీ ఇవి వేసుకుంటాము. అప్పుడు టిఫిన్ కింద వేసుకునేటప్పుడు పల్లీ చట్నీ చేసుకుంటామండి. చూడండి కలర్ ఎంత మంచి కలర్, రెడ్ కలర్ ఎంత బాగుంటుందో. ఇంకొకటండి, మనకు మంచిగా గారెలు రావాలంటే, మంచి టేస్ట్తో రావాలంటే మినప్పప్పు నానబెట్టేటప్పుడు ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు కనుక వేసి నానబెట్టినట్టయితే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఎప్పుడైనా గారెపిండి లూజ్ అయిపోయినప్పుడు బియ్యపిండి కలుపుతూ ఉంటారు. బియ్యపిండికి బదులుగా మీరు మైదా పిండి కనుక కలిపినట్టయితే మంచి షేప్తో పాటు మీకు టేస్ట్ కూడా వస్తుంది, మంచి కలర్ కూడా వస్తుందండి మైదా పిండి. కాకపోతే మనకు మైదా హెల్దీ కాదు కాబట్టి మైదా కలుపుకోము.
ఇదిగోండి గారెలు రెడీ అయిపోయినాయి. ఇంకా పిండి మిగిలింది, ఇది నేను సాయంత్రానికి వేసుకుంటాను, అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇవి ఇప్పుడు మేము లంచ్లోకి తినేస్తాం అన్నమాట.
గారెలు ఈజీగా చేసుకోండి. 10 నిమిషాల పని అండి. మినపప్పు నానబెట్టుకుంటే కనీసం 6 గంటలు మాత్రం మినపప్పు నానాలి, అప్పుడే బాగా వస్తాయి.
ఈ లంచ్లోకి పెట్టేస్తున్నాము. ఎంత మంచి కలర్ చూడండి,
ఇదిగోండి ఇప్పుడు లంచ్లోకి మేము రసం చేసుకున్నాము, టమాటా రసం. టమాటా రసము గారెలు
మంచి టేస్ట్ అండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి ఇంటి దగ్గర, చాలా బాగుంటుందండి. ఎప్పుడు మనం పండగలకి పబ్బాలకి చేసుకుంటూ ఉంటాము. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టిఫిన్ లాగా స్నాక్ లాగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయండి. TELUGU RUCHULU ఛానల్ని వాచ్ చేయండి. మీకు నచ్చితే మిగతా ఇంతకుముందు నేను పెట్టిన వీడియోస్ అన్నింటిని కూడా వాచ్ చేయండి. షార్ట్స్ కూడా వస్తున్నాయండి, వీడియో వెనక్కి, పెద్ద వీడియో వెనకే, లాంగ్ వీడియో వెనకే షార్ట్ కూడా వస్తుంది, గమనించండి. ఇదిగండి రైస్తో పాటు
కాంబినేషన్గా చట్నీలు బాగుంటాయి, పప్పు సాంబారు రసం బాగుంటుంది. ఈరోజు మేము లంచ్లోకి రసం, టమాటా రసం గారెలు చేసుకున్నాం, టమాటా గారెలు. టేస్ట్ చేయాలి అసలు ముందు. ఇదిగోండి మీకు చూపిస్తున్నా చూడండి, ఎక్కడ ఆయిల్ లేదు చూడండి. ఆయిల్ అస్సలు పీల్చదు టమాటా గారెలు, చాలా బాగా వస్తాయి. ఆయిల్ అస్సలు పీల్చదు, బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల స్పాంజ్ లాగా మెత్తగా ఉంటాయి చూడండి.
దూదుల్లాగా ఉంటాయండి, కానీ తినేటప్పుడు మనకు కరాకరా అనే సౌండ్ అయితే వస్తాయి అన్నమాట. చూడటానికి ఎంత బాగున్నాయో చూడండి, క్రిస్పీగా. టేస్ట్ కూడా అంతే ఉంటుందండి. మీరు ఎప్పుడు టమాటాలు వేసాం కాబట్టి పుల్లగా ఉంటుందని ఎప్పుడు అనుకోవద్దు, ఒక్కసారి ట్రై చేయండి. టమాటా గారెలు చాలా బాగుంటాయండి. ఇప్పుడు నేను మూడోసారి నాలుగోసారి చేయటం. మనం మినపప్పు నానబెట్టుకోవటం కూడా ముఖ్యమేనండి. ఇంకొక మంచి వీడియోతో ఉంటానండి. బాయ్ అండి.